కౌన్సిలింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదు. మరి ఉపాధ్యాయులు ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళకి లోపలికి రండి దయచేసి. ఎంట్రన్స్ లో ఉన్న ఉపాధ్యాయులు లోపలికి రావాలి. అలాగే ఎవరికైనా నిలబడ్డారు కూర్చోండి. మాస్టర్
ఆ, ఆ. కొంచెం వచ్చేస్తా.
సార్ ఒక పది నిమిషాలు కూర్చో, మాస్టర్ కూర్చోవాలండి. ఆయన ఇంకా చాలా మంది ఉన్నారు. మరి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ధర్నా ఏదైతే ఉందో అమరావతిలో ఉన్నటువంటి నాయకులు తప్పనిసరిగా తెలియ తెలియని పరిస్థితి ఉంది. ఏది ఏమైనా సరే ఇది మనం తేల్చుకునే వెళ్ళాలి. కాబట్టి ఇది ఒక ఎండ అయిపోతుంది, టైం అయిపోతుందేమో, బస్సు వెళ్ళిపోతుందేమో, ఎండ ఎక్కువైపోతుందేమో అనుకోవద్దు. మీరు ఈ వేళ ఒక్కరోజు కూడా కష్టపడి మీ మన కోరికలు సాధించుకుంటే రాబోయే సంవత్సరాల తరబడి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉద్యోగం చేయగలుగుతారు. లేనట్లయితే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి నాపస్సు జిల్లా అధ్యక్షుడు తిరుపతి గారిని ఈ ధర్నాన్ని ఉద్దేశంలో మాట్లాడుతున్నాను.
ఫ్రెండ్స్, మరి వెబ్ కౌన్సిలింగ్కి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ తొలి ఆగస్టు ముట్టడి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ఐక్యవేదిక నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించినంత వరకు ఎన్ని లోటుపాట్లు ఉన్నాయనేది మనకైతే ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేశారు. అయితే వెబ్ కౌన్సిలింగ్ గురించి, అదేవిధంగా మాన్యువల్ కౌన్సిలింగ్ గురించి కూడా ఉపాధ్యాయులు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఏది మంచి ఏది చెడు దాంట్లో దేనికి అనుకూలంగా ఉన్న వాళ్ళు దానికి అనుకూలమైనటువంటి సమాచారాన్ని వివిధ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తారు. సరే, ఏం చదివితే మనం ఎటువైపు చూస్తే అటువైపు మనకి అందంగా కనపడుతుంది కాబట్టి వెబ్ కౌన్సిలింగ్ బాగుందనే వాళ్ళకి అది బాగా కనపడుతుంది, మాన్యువల్ కౌన్సిలింగ్ బాగుందనే వాళ్ళకి అది బాగా కనపడుతుంది. నేను రెండు వేల ఇరవై మూడులోనే ట్రాన్స్ఫర్ అయ్యాను.
జగదీష్ వాడు ఇక్కడ కూర్చుందాం, అలా పోదామా?
సో నాకైతే ప్రస్తుతం బదిలీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఆ, ఆ.
సో నేను బయట ఉన్నాను, ప్రస్తుతం దత్తత ఉన్నాను.
శ్రీనివాస్ ఇటు చూడు.
సో వెబ్ కౌన్సిలింగ్ ఉన్నా మాన్యువల్ కౌన్సిలింగ్ ఉన్నా నాకేమీ నష్టం లేదు సార్.
ఓకే.
ఇప్పుడు నేను బయట న్యూట్రల్గా ఉన్నాను కాబట్టి నేను ఆలోచన చెప్తాను, అది విందాం. లేదా మాన్యువల్ కౌన్సిలింగ్ అంటే ట్రాన్స్ఫర్లో ఉన్న వాళ్ళు మాట్లాడింది నువ్వు ఏదో ట్రాన్స్ఫర్లో ఉన్నావు కాబట్టి నీకు ఇది లాభం లేదా నీకు ఇది నష్టం అంటానికి కుదరదు, నాకు ఉపయోగం తెలియదు. నేను న్యూట్రల్గా ఉన్నాను కాబట్టి చెప్పేది ఒకసారి విందాం. వెబ్ కౌన్సిలింగ్ అంటే నిన్న కూడా ఒక మెసేజ్ పాస్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి మాన్యువల్ కౌన్సిలింగ్ జరిగినప్పుడు మీకు ఎదురుగుండా ఒక పది మండలాలు కనిపించినప్పుడు ఆ మండలంలో మీకు ఒక ప్లేస్ తెలిసినా తెలియకపోయినా మీ పక్కన వాళ్ళు ఎవరో ఒకరు మీకు సాయం చేస్తారు, నువ్వు అందులోకి వెళ్ళొచ్చు అని చెప్తారు. ఒకవేళ పొరపాటును కోరుకుంటే వద్దు, అక్కడికి వెళ్ళక ముప్పై కిలోమీటర్లు దూరం లేదా ఆ ఊరు సరైనది కదా అని చెప్తారు. మరి వెబ్ కౌన్సిలింగ్ లో ఈవెంట్స్ ఉందాం, మనకు తెలిసిన పక్కన ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎంఈఓ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ని లేదా ఇంకొకరు ఎవరినో కూర్చోబెట్టి మీరు వెబ్ కౌన్సిలింగ్ ఆన్ చేస్తాం, మీకు అన్ని కూడా వాళ్ళ దగ్గర చేస్తారని చెప్పి తిరిగి వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
వైజాగ్ ఏది ఏం చేసినప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతుందా?
ఉపాధ్యాయులు అన్ని ఓకే చెప్పారు కాబట్టి మీరు చుట్టుపక్కల కంప్యూటర్ అయ్యింది. ఇప్పుడు ఎంఏ ఆఫీస్ లో పనిచేసేటటువంటి కంప్యూటర్ ఆపరేటర్ కానీ లేదా ఎంఐఎస్ కోఆర్డినేటర్ కానీ ఈ చుట్టుపక్కల మండలాల్లో అన్ని స్కూల్స్ తెలుస్తాయా? మనం నాయకత్వం ఉన్నాం కాబట్టి అక్కడ ఆఫీస్ ఇక్కడ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు మనం పక్కన కూర్చుంటాం కాబట్టి జిల్లా నాయకత్వం ఉన్న వాళ్ళు, మండల నాయకత్వం ఉన్న వాళ్ళు పక్కన ఉంటారు కాబట్టి, వివిధ సంఘాల నాయకులు ఉంటారు కాబట్టి నువ్వు ఇది ప్లేస్ కోరుకోకు అని చెప్తారు. ఒక ఎంఐఎస్ కోఆర్డినేటర్, ఒక కంప్యూటర్ ఆపరేటర్ పెట్టేటువంటి ఆప్షన్ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇప్పుడు మన ముందర మాట్లాడిన వాళ్ళు చెప్పారు, ఏదో క్లిక్ చేస్తే ఎక్కడికో వెళ్ళిందని. పాపం వైరాంబరం వెళ్ళిపోయిన టీచరు ఎంత బాధపడింది ఆవిడ, వాళ్ళ పిల్లవాడు వచ్చి అమ్మారు, అది ఎంత ఇబ్బంది అక్కడికి వెళ్ళిపోవడం. అదేవిధంగా ఊరి పేరు ఊరి పేరు క్లమ్జీగా ఉన్నాయి. ఒక ఊరి పేరు కృష్ణవరం, ఆ కృష్ణవరం ఊరు కడియంలో ఉంది. అదే కృష్ణవరం కిర్లంపూడి మండలంలో కూడా ఉంది. ఇప్పుడు మాస్టర్ రాజమండ్రిలో మకం, కడియంలో కృష్ణవరం, వైరాంబరంలో రాజమండ్రిలో మకం కాబట్టి కడి కృష్ణవరం కనిపించగానే ఎవరికి ఐడియా ఉండకపోవచ్చు, మన ఏరియా కాకపోవచ్చు, కిర్లంపూడి కృష్ణవరానికి క్లిక్ చేస్తారు. క్లిక్ చేయడంతో కిర్లంపూడి కృష్ణవరం అలర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎంత ఇబ్బంది పడతారు ఇవన్నీ ట్రాన్స్ఫర్ అయ్యే వరకు. సో మనం ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని వెబ్ కౌన్సిలింగ్ అనేది సులువుగా అయిపోతుంది, అధికారులకి హ్యాపీగా ఉంటుంది. అధికారులు ఏ విధమైనటువంటి శ్రమ ఉండదు, వాళ్ళు హ్యాపీగా ఏసీలో కూర్చోవచ్చు. గంట గంటకి ఎంత వెబ్ కౌన్సిలింగ్ అయిందనే దాన్ని వాళ్ళు మానిటర్ చేయడానికి ఉంటుంది తప్పించి ఇంకో రెండో ఉపయోగం ఏమీ లేదు. కానీ మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే మనతో పాటుగా వాళ్ళు కూడా కూర్చోవాలి, మనతో పాటుగా వాళ్ళు కూడా కూర్చుని ఈ కౌన్సిలింగ్ అంతా అబ్జర్వ్ చేయాలి. కాబట్టి మాకు శ్రమ అనే విషయాన్ని డిఈఓలు కానీ ఆర్జేడీలు కానీ కమిషనర్ వెబెక్స్ లో చెప్పారు. దాంతో కమిషనర్ అధికారులు అందరూ కూడా ఒప్పుకోవట్లేదు కాబట్టి, అధికార సిబ్బంది యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి ఇది వెబ్ కౌన్సిలింగ్ పెడితేనే బెటర్ అని చెప్పారు. వాళ్ళెవరి సుఖం గురించో మనం ఎనిమిదేళ్ళు నష్టపోవడం ఏంటి? సో వాళ్ళకి ఇబ్బంది ఉంటే వాళ్ళకి పెట్టుకోమని వెబ్ కౌన్సిలింగ్. ఈ అధికారి వర్గంలో ఎవరికి కూడా కౌన్సిలింగ్ హ్యాపీగా రూమ్ లో కూర్చుంటారో వాళ్ళకి కౌన్సిలింగ్ జరిగిపోతుంది. వాళ్ళకి వెబ్ కౌన్సిలింగ్ అవి లేవు, తక్కువ మంది సభ్యులు ఉంటారు కాబట్టి. ఇప్పుడు హై స్కూల్స్ వరకు వెబ్ కౌన్సిలింగ్ అని చెప్పారు, దాన్ని కూడా వ్యతిరేకించాం. కాకపోతే హై స్కూల్స్ లిమిటెడ్ గా ఒక మండలానికి ఐదో పదో ఉంటాయి కాబట్టి వెబ్ కౌన్సిలింగ్ లో పెట్టిన వాళ్ళకి ఆ మండల కేంద్రం నుంచి ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు దొరుకుతుంది. హై స్కూల్ సాధారణంగా కొంచెం పెద్ద ఊళ్ళలోనే ఉంటుంది. సో అలాంటి చోటుకి వెళ్ళారు స్కూల్ అసిస్టెంట్స్, అదేవిధంగా జిహెచ్ఎంసీ. వేరే ఎస్సీటీకి వెళ్ళేటప్పటికి ఆ మండలంలో ఏ మారుమూల ఏ ప్రాంతం ఉందో మనకు తెలియదు. ఇది కాకినాడ రూరల్ ఫర్ ఎగ్జాంపుల్, కాకినాడ టౌన్ లో మనం మాట్లాడుతాం, కాకినాడ రూరల్ చుట్టుపక్కల మండలం. ఈ రూరల్లోనే కొన్ని ఊళ్ళు చాలా లోపలికి ఉంటాయి వెళ్ళడానికి, పేరుకే కాకినాడ రూరల్ కానీ చాలా లోపల మూలలు ఉంటాయి. ఈ కాకినాడ రూరల్లో ఒక్క ఒక ఊరికి ఒక స్కూల్ కూడా బస్సులు వెళ్ళాలంటే బస్సు కింద ఊరు లేవు. ఏ సరే బండి మీద వెళ్ళాల్సిందే. సో ఇలాంటివన్నీ తెలియాలంటే మా మాన్యువల్ కౌన్సిలింగ్ లో మనం ఉంటే కనుక ఖచ్చితంగా మనకు ఉపయోగం జరిగేటటువంటి విధానం ఉంటుంది. మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా వెబ్ కౌన్సిలింగ్ పెడితే కనుక ఎక్కడికి వెళ్ళినా సరే తర్వాత కానీ సొల్యూషన్ అనేది క్వశ్చనే లేదు. డిఓకి మూడు రోజుల్లో, ఆర్పీడీకి ఐదు రోజుల్లో, కమిషనర్కి వారం రోజుల్లో నువ్వు లెటర్ పెట్టుకోమంటున్నాడు. మన పని లెటర్ పెట్టుకోవడమే, దానికి సొల్యూషన్ అయితే రాదు. నువ్వు అక్కడే ఉన్నావు, నీ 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 ఫిర్యాదు ఏదో నువ్వు డిస్పోజ్ చేసేసామని చెప్పి చెప్తారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ వెబ్ కౌన్సిలింగ్ అంగీకారం తెలియజేయద్దు. ఇందాక సోదరులు చెప్తూ ఎంఈఓ ఆఫీసులో ఉన్నటువంటి వర్క్ని బాయ్కట్ చేయమని చెప్పారు. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుందాం. ఇప్పటికే కొంతమంది ఔత్సాహవంతులు ఉన్నారు మనలో, అంటే ల్యాప్టాప్ లో అయ్యి ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఎంఈఓ ఎప్పుడు పిలుస్తారో చూసి బ్యాచ్ కొంత ఉంటుంది మనకి. ఎంఈఓ పిలవగానే అక్కడ పోతారు, పోయి ల్యాప్టాప్ ఇచ్చుకుని అక్కడ ఈ రెండు రోజులు ఈ మూడు రోజులు కొంత వర్క్ వర్క్ చేయడం మంచిది, ఉపాధ్యాయులు చేయొద్దని అనం. కాకపోతే మనందరం అంగీకరించి నువ్వు పని చేయని చెప్తే వేరు, మనందరం వద్దన్నప్పుడు అధికారులు పిలిచినప్పుడు రావడం వేరు. నిన్న సాయంత్రం గౌరవ డిఓ గారు మెసేజ్ పెట్టారు కిందకి, ఏది వెబ్ కౌన్సిలింగ్ వేళ మొదలవుతుంది, ఆప్షన్స్ ఓపెన్ అయ్యి అందరూ ఎంఈ ఆఫీస్కి వెళ్ళి మీరు పెట్టినాను. మన వాళ్ళు చాలా మంది గ్రూపుల్లో పోస్ట్ చేశారు ఆ మెసేజ్, మేమైతే పోస్ట్ చేయలేదు. మనం వెబ్ కౌన్సిలింగ్ వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఒక మూల చెప్తూ మళ్ళీ వెబ్ కౌన్సిలింగ్ జరిగిందని వెళ్ళని చెప్పి మనం ప్రపోజ్ మనం ఆ మెసేజ్ కింద ఫార్వర్డ్ చేయడం ఏంటి? అందుకని ఆ విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఫార్వర్డ్ చేయొద్దు. వెబ్ కౌన్సిలింగ్ పూర్తిగా రద్దు అయ్యే వరకు కూడా మనం పోరాటం కొనసాగాలి. మీ అందరికీ చరిత్ర చదువుకుని ఇక్కడ దాకా వచ్చాయి కాబట్టి వందే మాతరం ఉద్యమం మీ అందరికీ తెలుసు. వందే మాతరం ఉద్యమాన్ని బేస్ చేసుకుని బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని రెండు ముక్కలు చేద్దాం అనుకున్నారు. ఆ సందర్భంలో బెంగాల్ విభజన బెంగాల్ విభజన చేసే సందర్భంలో.
ఈ పిఆర్సీ లేకుండా మాకు శాలరీ వద్దు అంటే ఏం చేశాడు? మన అకౌంట్ లో బలవంతంగా అమౌంట్ వేసేసినటువంటి గత ప్రభుత్వం. మరలా ఈ రోజున మాకు వెబ్ కౌన్సిలింగ్ వద్దు అంటే నిన్న సాయంత్రం కల్లా ఎంఈఓ ఆఫీసుల్లో వెబ్ ఆప్షన్ పెట్టుకోండి, మీకు అంతా దక్కుతుంది అని మన వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ప్రభుత్వం ఈ రోజున రాజ్యమేలుతుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా? ఏమీ లేదు. సో ఇదంతా కూడా మనం ఈ మన కోరిక నెరవేర్చుకోవాలంటే మన దగ్గర యూనిటీ అనేది ఉండాలి. ఆ యూనిటీ ఇప్పుడు చేస్తున్నటువంటి మన వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి జిల్లాల్లో చేస్తున్నటువంటి ఉద్యమం ఖచ్చితంగా ఆ రోజున విజయవాడ వెళ్ళడానికి విజయవాడ వెళ్ళడానికి నిరోధించినటువంటి గత ప్రభుత్వం ఏ విధంగా అయిపోయిందో మనందరికీ తెలుసు. అది కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే చేయగలడు.
ఉపాధ్యాయులు మాత్రమే కలమెత్తి అక్కడ పాడడమైనా పోరాటమైనా చేయగలడని మీకు తెలియజేసుకుంటూ సంఘటితంగా పోరాడితే మన హక్కును మనం కాపాడుకోవచ్చు. నేను స్కూల్ అసిస్టెంట్ అండి,
శాస్త్రి గారు వీడియో పెట్టాను.
నలభై
శాస్త్రి గారు మీరే కనిపించలేదు అనుకున్నాను.
నా ర్యాంకు నూట ఎనిమిది.
బ్యాగ్ కట్టుకుని గేట్ దగ్గర ఉండేవారు కదా,
నేను పాతిక వరకు పెట్టుకోగలిగాను, పాతిక ప్లేస్ వరకు పెట్టుకోగలిగాను.
చేశారు మమ్మల్ని.
ఆ తర్వాత చెయ్యి వణుకుతుంది, ఎందుకంటే ఆ తర్వాత ఆ ప్లేస్కి నేను వెళ్ళలేను, వెళ్ళలేనని మాత్రం తప్పదు. వెళితే మరలా ఇంటికి ఎనిమిది తొమ్మిది వెళ్ళాలి ఇంటికి. సో యాభై పెట్టాను, నాకు నూట ఎనిమిది కాబట్టి యాభై ఆప్షన్స్ పెట్టుకున్నాను, ఖాళీ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎక్కడికి పెట్టుకోవాలో తెలియడం లేదు, ఎక్కడ పెట్టుకోవాలో తెలియడం లేదు. ఎక్కడికి వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళిపోతాను. ఏంటి నేను స్కూల్ అయినప్పటికీ కూడా మరి ఎగ్జిట్ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి? నూట ఎనిమిది ర్యాంకులో ఒక అరవై యాభై పెట్టుకుంటే మిగిలిన ఎస్జిటి దగ్గర పోతారు. ఇవన్నీ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అనుకుంటే నాకు మా మేడం గారు నా ప్లేస్ని నూట ముప్పై కిలోమీటర్ల ప్లేస్ని వదిలేసి నూట తొంభై కిలోమీటర్ల ఆ ప్లేస్ని పెట్టుకోండి. కాబట్టి ఈ రోజున నూట తొంభై కిలోమీటర్ల ప్లేస్ కాబట్టి ఆప్షన్ ఆ ఆప్షన్ పూర్తి చేస్తానని పెట్టండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒకదానికి కట్టుబడి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలోని మన సంఘ నాయకులు తీసుకుంటారు. ఖచ్చితంగా మనం సాధించుకునే వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటూ మరి ఏపీటీఎఫ్ పనిచేయడానికి అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మరి ఉపాధ్యాయ మిత్రులారా, మరి లోపాలనేవి ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉంటాయి. సార్ దయచేసి ఈ బాల్కనీలో కూర్చుని మనం సేద తినడానికి రాలేదు, బుజ్జిమ్మ చేయడానికి వచ్చాం. కాబట్టి టెంట్ అంతా ఖాళీగా ఉంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళు ఏ రోజుకి వెళ్తారు చెప్పండి సార్. మాస్టర్.
కూతురు కజిన్ బయాలజీకి ప్రమోషన్కి అప్లై చేసుకుంది లాస్ట్ రెండేళ్ల క్రితం. ముమ్మిడివరంలో పనిచేసేది. పశువుల లంకలో రెండు వేకెన్సీలు ఖాళీగా ఉంటే పాపం రెండు వేకెన్సీలకి పెట్టుకుంది. ఇచ్చేసారు. జనరేట్ అయింది ఆర్డరు. జనరేట్ అయిన తర్వాత జాయిన్ అవడానికి వెళ్తే ఖాళీ లేదు, మీరు వేరే ప్లేస్ కోరుకోండి అన్నారు. ఆ తర్వాత ఖాళీ అయినటువంటి దంగేరు, పామర్రు మండలం దంగేరు ఆవిడకి అలాట్ చేశారు. అంటే ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో.
ఈవేళ కాకినాడ వచ్చినా బాబు, కాకినాడ ధర్నా ఏదో ఉంది మాకు,
అన్నయ్య నువ్వు టీచర్స్ యూనియన్ లీడర్, నాకు ఇంత అన్యాయం జరిగింది.
రేపు పొద్దున పెడదామా?
రెండేళ్ల పాటు ఆవిడ చూసినప్పుడు నేను నాకు చూసినప్పుడు ఆవిడ పెట్టుకోవడం తప్ప వెబ్ ఆప్షన్స్ యొక్క దుర్మార్గం వల్ల, టెక్నాలజీలో ఉన్నటువంటి లోపాల వల్ల రెండు సంవత్సరాల పాటు ఆమె నరకయాతన అనుభవించి ఈ రోజు ఉదయమే చెప్పింది, నాకు ఐమాపురం బదిలీ అయింది అని చెప్పి.
ఫోన్ చేయి. మరి ఈవేళ ధర్నా కొంచెం లేట్ అయిపోద్ది.
ఈ రెండేళ్ల పాటు మనోవేదన మనందరికీ ఉంది.
నాది బాగా వస్తుంది.
మరి వేళ మిత్రులు చెప్పారు, మన ఆపస్ మిత్రులు వందే మాతరం ఉద్యమం గురించి. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ హక్కులైనా పోరాడకుండా రావు, పోరాడించారు. ఈ హక్కుల్ని మనం నిలబెట్టుకోకపోతే, ఆ వారసత్వాన్ని కాపాడుకోకపోతే, వాళ్ళు సాధించినటువంటి వాళ్ళ త్యాగాల యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో కనీసం వాటిని మనం నిలబెట్టుకోలేకపోతే మనకి భవిష్యత్తు ఉండదు అనేటటువంటి వారి యొక్క సందేశాన్ని తర్వాత తరానికి అందజేయడానికి మాత్రమే నేను ఇక్కడికి రావడం జరిగింది మిత్రులారా. నాయకత్వానికి కొన్ని సూచనలు కూడా చేస్తున్నాం మేము, చెయ్యాలి కాబట్టి. ఈసారి మీరు పోరాట కార్యక్రమం చేపట్టేటప్పుడు విరాట్ కోహ్లీ లేకపోతే ఎవరో క్రికెటర్ వస్తున్నారని చెప్తే కనుక జనాలు బారికేడ్లు తోసుకొని చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా జనం వస్తా ఉన్నారు ఈ దేశంలో.
ఎవరో సినిమా హీరో
మంది పెట్టారు. కానీ మన సంఘ నాయకత్వాలు ఇచ్చిన భరోసా నిజమైంది. ఎందుకంటే అక్కడ సంఘ నాయకత్వాలు పోరాటం చేస్తున్నాయి. రాష్ట్ర కేంద్రంలో ఉదయం నుంచి రాత్రి వరకు పోరాటాలు చేసి మనకి ఆ సర్ప్లస్ వాళ్ళకి అవసరం లేదన్నట్టుగా కూడా యూనియన్లు సాధించుకొచ్చాయి. ఇంకా ఎక్కడ రాష్ట్రం మొత్తం మీద ముప్పై ఆరు ప్లేసులు మాత్రం మిగిలాయి, వాళ్ళ పరిష్కారం మీద చూస్తున్నారు. అంటే నాయకత్వాల మీద కూడా మనం ఖచ్చితంగా నమ్మకం ఉంచాలి. ఎందుకంటే రేపు పొద్దున మనకి ఏదైనా నష్టం జరిగితే మొత్తం రాష్ట్ర నాయకత్వాలన్నీ కలిసి ఒకసారి వెళ్ళినప్పుడు మన సమస్య పరిష్కారం కాకుండా ఎందుకు పోతుంది? అలా కాకుండా ఇక్కడ ఎంత శాతం జరిగింది అంత శాతం ఉత్తినే అదంతా కూడా బూటకం. మనలో కొంతమంది చేత పెట్టిస్తున్నారు. మూడు శాతం జరిగింది, ఐదు శాతం.